అంటే ఏంటి?
ఎందుకు నువ్వు అట్లా చెల్లిపాడుతావు? తీసుకో, జేబులు తీసుకో. ముందు.
ముగ్గురు ఒకేసారి వేయండి సార్. అరే కెమెరా వెనక జరగండి బాబు. హలో, ముగ్గురు ఒకేసారి వేయండి సార్. ఏ బజరంగ్, బజరంగ్, వెనక జరగండి బాబు. Channel sir. Sir, yes. వెనక జరపండి, క్యాప్ అయింది.
కింద పడుతుందంట బాబాయ్ అది. నువ్వే అలబడే.
వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను.
పోయిన 10 ఏళ్ల నుంచి ఇంత తొందరగా సాగర్ నీళ్లు ఎన్నడూ వదిలిపెట్టలేదు. ఆ డేట్స్ సహా మీకు ఇరిగేషన్ శాఖ అధికారులు ఇస్తారు. పూర్తి కెపాసిటీకి నీళ్లు వదిలిపెట్టడం జరుగుతుంది. మరి దారి పొడవునా ఇమీడియట్ గా ఇరిగేషన్, డ్రింకింగ్ వాటర్ నీడ్స్, అదేవిధంగా చెరువులు నింపుకోవడానికి కూడా ఈ నీరు ఉపయోగపడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
వెంకటన్న మూడో ప్యాడ్ వెంకటన్న.
తీసుకోండి.
అదేవిధంగా రాష్ట్రానికి 31,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా ఆయకట్టు చేయలేదు, కొత్త ఆయకట్టు సృష్టించలేదు. సీతారాం సాగర్ ప్రాజెక్ట్ లో 8,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా
నువ్వు అటు లోపడి పో, ఆ పీస్.
కొత్తగా ఒక్క ఎకరం ఆయకట్టు కూడా సీతారాం సాగర్ లో కానీ పాలమూరు రంగారెడ్డి కానీ వాళ్ళు క్రియేట్ చేయలేకపోయినరు. అదేవిధంగా వాళ్ళ నిర్లక్ష్య వైఖరి వల్ల
కొంచెం తీసుకో.
రాష్ట్రం మొత్తం small and medium lift irrigations కూడా చాలా చోట్ల కుంటుపడ్డాయి. తెలంగాణ ప్రజానీకానికి అందరికీ తెలవాలి, ఇరిగేషన్ శాఖలో వాళ్ళ పనితీరు ఏంటంటే మేడిగడ్డ డ్యామ్, మేడిగడ్డ బ్యారేజ్ ఏ విధంగా నాసిరకం పనులతో స్పష్టంగా మేము ఏ నిప్పులను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వమని చెప్పినా poor design, poor quality construction, poor planning, poor operation maintenance అని లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, సుమారు 1,00,000 కోట్లు మనందరి జీవితాలు తాకట్టు పెట్టి, మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి, వాళ్ళ పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి 1,00,000 కోట్ల అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం కడితే అది ఏ విధంగా కూలిపోయిందో మీ అందరికీ తెలుసు. వాళ్ళ వల్ల నిస్సిగ్గుగా దాని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కట్టింది వాళ్ళ సంఘంలోనే, కూలిపోయింది వాళ్ళ సంఘంలోనే. ఎవరి మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్న విషయం కూడా అందరూ గమనించాలి.
ఉమ్మడి నల్గొండ జిల్లా విషయానికి వస్తే ఇది నాకు వ్యక్తిగతంగా కూడా భగవంతుడిచ్చిన అరుదైన అవకాశంగా నేను భావిస్తూ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని ఎస్ఎల్బిసి కానీ, డిండి కానీ, బ్రాహ్మణ వెల్లెంల కానీ, పిల్లాయిపల్లి, అక్కడున్న ఇతర కాలువలు కానీ, మరి miryalaguda కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు నడుస్తున్న లిఫ్టిగేషన్ పనులు కానీ, దేవరకొండ కాన్స్టిట్యున్సీలో కూడా నూతనంగా లిఫ్ట్లు మేము ఎన్నికల్లో హామీ ఇచ్చింది త్వరలో మరి మంజూరు ఇవ్వబోతున్నాం. నాగార్జున కాన్స్టిట్యున్సీలో నెల్లికల్ లిఫ్ట్ పనులు వేగవంతం చేయబోతున్నాం. miryalaguda కాన్స్టిట్యున్సీలో ఎన్ని లిఫ్ట్లు ఉంటే అన్ని కూడా పాతవి పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా, కొత్తవి ఎక్కడెక్కడ నీళ్లుంటే అక్కడ కొత్త లిఫ్ట్లు, small and medium lift irrigation schemes కూడా, అదేవిధంగా గంధమల్ల రిజర్వాయర్ కూడా మరి దాని కెపాసిటీ 1.5 TMCకి తగ్గించి టెండర్ పిలిచి వెంటనే పనులు మొదలు పెట్టబోతున్నాం. హుజూర్ నగర్ కోదాడలో ప్రతి ఎకరాకి సాగునీరు ఇవ్వబోతున్నాం. నల్గొండ కాన్స్టిట్యున్సీలో మరి వెంకటరెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లా ఇరిగేషన్ పనులన్నీ కూడా ముందుకు తీసుకుపోతామని చెప్పి మనం చేస్తూ, SLBC tunnel, AMRP lining works, Dindi, ఈ బ్రాహ్మణ వెలుగు ప్రాజెక్టు, ఇవన్నీ కూడా హై ప్రయారిటీ మీద ఎంత ఖర్చు అయినా సరే ఈ 5 ఏళ్లలో ఈ మా టెన్యూర్ లో తప్పనిసరిగా మేము యుద్ధ ప్రాతిపదికన ఒక మంచి క్వాలిటీ పనులు చేసి పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నా. ఈ సంవత్సరం ఇరిగేషన్ బడ్జెట్ 22,000 కోట్లు, 22,500 కోట్లు. దాంట్లో 10,828 కోట్లు ఆన్గోయింగ్ వర్క్స్ కి, కొత్త వర్క్స్ కి, అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రాజెక్టుల మీద. తతిమా 11,000 ఎస్టాబ్లిష్మెంట్ కాస్ట్, గత అప్పులు, ఇంట్రెస్ట్ తీర్చడానికి. మీకు విషయం ఏం చెప్పాలంటే, తెలంగాణ చరిత్రలో ఏ ఒక్క ఆర్థిక సంవత్సరంలో కూడా ఈ స్థాయిలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వర్క్స్ కోసం చేయలేదు. 10,828 కోట్లు ఈ సంవత్సరం ఇరిగేషన్ లో మేము ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టబోతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా
మరి
అన్ని పెండింగ్ ప్రాజెక్ట్స్ యుద్ధ ప్రాతిపదికన టేకప్ చేయబోతున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పుడు హై ప్రయారిటీ ప్రాజెక్ట్స్ గా ఫాస్ట్ ట్రాక్ బేసిస్ లో చేపడుతున్నామని చెప్పి నేను మనం చేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా,
రైట్.
మా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం 6 నుంచి 6.5 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. మొత్తం 5 ఏళ్లలో 30 నుంచి 35 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము.
ఉంది
ఇక నాగార్జున సాగర్ డ్యామ్ గురించి నేనేం చెప్పనవసరం లేదు.
దానికి.
ఇది జవహర్ లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టు, ఇందిరాగాంధీ గారు ప్రారంభించిన ప్రాజెక్టు. మరి కాంగ్రెస్ కట్టే ప్రాజెక్టులు ఏమో నాగార్జున సాగర్ డ్యామ్ లో ఉంటాయి. ఎన్నేళ్ల తర్వాత చెక్కు చెదరకుండా లక్షల ఎకరాలకి ప్రతి ఏటా సుమారు 20 లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తున్నది. టిఆర్ఎస్ కట్టిన ప్రాజెక్టులు ఏమో కాళేశ్వరంలో ఉంటాయి. అది గమనించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇది ఈరోజు లెఫ్ట్ కెనాల్లో 10 నుంచి 11 వేల క్యూసెక్లు విడుదల చేయడం జరిగింది. Total length of Nagarjuna Sagar left canal, Lal Bahadur canal 180 కిలోమీటర్లు. మరి తెలంగాణలో కొంత భాగం, ఆంధ్రలో కొంత భాగం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కుడి కాలువ రెండు కలుపు ఆయకట్టు 22 లక్షల ఎకరాలు.
మన పాలేరులో పోయినసారి కూడా వర్షాలు లేక చాలా కరువుతో ఇబ్బంది పడి సగం పంటలు వేసుకోలేకపోయినాం. ఈసారి మన అదృష్టం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ సాగర్లో త్వరగా నీళ్లు రావడం, ఈరోజు చీఫ్ గెస్ట్ గా గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే గురువర్యులు పెద్దలు జానారెడ్డి గారి సమక్షంలో మా ఎమ్మెల్యే గారు బాలు నాయక్ గారు, miryalaguda ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, రాహుల్ బొజ్జా గారు, కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, ఎస్పీ గారు, ఈఎన్సీ గారికి, అధికారులకు, మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గారికి, ఇంకా మీ అందరికీ పత్రికా విలేకరులకు చాలా సంతోషంగా ఉన్నది.
సెల్ కింద.
దాంతో పాటు ఇవాళ రైతులకు ఇక్కడి నుంచే కాకుండా ఏఎంఆర్కి సంబంధించిన నీళ్లు కూడా, ఎందుకంటే పోయినసారి మేము ఒక్క ఎకరా కూడా వేయకుండా 2 లక్షల ఎకరాల పంట వేయలేకపోయినాం. కాబట్టి దాన్ని కూడా నీరు విడుదల చేస్తూ అన్ని చెరువులని ప్లానింగ్ ప్రకారం త్వరగా, ఎందుకంటే అప్పటికే మా దగ్గర నాట్లు పట్టి ఇక్కడ కూడా నాట్లేసే సమయం వచ్చింది కాబట్టి అన్ని చెరువులు నింపుతామని ముఖ్య మన గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు. మన అదృష్టం ఏంటంటే మన జిల్లాలో ఎస్ఎల్బిసి టనల్ లాంటి ప్రపంచంలోనే పొడవైన టనల్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కానీ, అప్పుడు జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అందరం ఆ రోజు సొరంగం మార్గం వస్తే గ్రావిటీతోని ఏం మార్పు ఏమైనా అది టెంపరీగా ఆ రోజు ఎన్టీ రామారావు సమయంలో జానారెడ్డి గారు పట్టుపట్టి ఆ తీసుకొచ్చిన పథకం సొరంగ మార్గం అనేది 1981లో అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుకున్న ప్రాజెక్ట్ అది. దాన్ని మేము 30 కిలోమీటర్లు చేయడం, అందులో రెండో కెనాల్ 7.5 కిలోమీటర్లు మన కాలంలో పూర్తి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంలో 5-6 కిలోమీటర్లు కూడా 10 ఏళ్లలో పూర్తి చేయకుండా అది 3,75,000 ఎకరాలకు ఏఎంఆర్టీకి స్టెబిలైజేషన్ పర్మనెంట్ గా 824 లెవెల్లో గ్రావిటీతో వచ్చే ప్రాజెక్టు. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి నూతన రివైజ్ రేట్స్ ఇచ్చి దాన్ని వెంటనే పూర్తి చేయడానికి చర్యలు తీసుకొని నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. వచ్చే 3 సంవత్సరాల లోపే సొరంగం పూర్తయితే ఏఎంఆర్ సంబంధించిన 2,50,000 ఎకరాలు, దాని కింద ఉన్న బ్రాహ్మణ వెల్లోన ఉదయ సముద్రం సంబంధించిన 1,00,000 ఎకరాలు, దాదాపు 4 లక్షల ఎకరాల చిల్లరకు, 4 లక్షల చిల్లర పైన ఎకరాలకు సాగునీరు, త్రాగునీరుతో పాటు ఇలా సాగర్ కెనాల్ ఉన్నది మనకు. పూర్తి శివన్నగూడెం డిండి ప్రాజెక్ట్ కూడా పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పైకి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి పూర్తి చేసే పనిలో ఉన్నారు. 3 సంవత్సరాల్లో ఇవన్నీ పూర్తయితే మన జిల్లా ప్రతి ఎకరం కూడా అక్కడ గంధమల్ల కూడా ఇప్పుడే వారు ప్రకటించారు. చాలా సంతోషం. గతంలో ఎంపీగా ఉన్నప్పుడే ఎన్నిసార్లు అడిగినా ప్రభుత్వం గ్రావిటీకి వెళ్ళి మల్లన్న సాగర్కి వెళ్ళి తీసుకుంటే 500-600 కోట్లతో అయిపోయే ప్రాజెక్టు, దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పడం మీ అందరికీ కూడా మరొకసారి ఒక సీనియర్ 7 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా, 6 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా, నేను ఆర్ఎంబి శాఖ మంత్రిగా నల్గొండ జిల్లాని సమూలంగా సంపూర్ణంగా ఇరిగేషన్ కాదు రోడ్ల విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా పెద్దలు జానారెడ్డి గారి సలహా మేరకు మేమందరం శాసనసభ్యులు అందరం ఉన్నాం, ఎమ్మెల్సీలో ఉన్నాం, ఇద్దరు ఎంపీలను కూడా మంచి మెజార్టీ భారతదేశంలోనే రికార్డ్ మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా నల్గొండ జిల్లా ప్రజల రుణం తెచ్చుకుంటాం.
చాలా సంతోషదాయకం. ప్రధానంగా మంత్రివర్యులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గంధమల్ల ప్రాజెక్టుని 1.5 టీఎంసీల కుదించైనా సరే ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తూ త్వరలోనే పనులు ప్రారంభిస్తామని చెప్పి మంత్రివర్యులు చెప్పడం, అలాగే మిగతా పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పడం నిజంగా ధన్యవాదాలు సార్. మీ ఇద్దరు కూడా ఇవాళ రెండు కళ్ళ లెక్క ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఉండి అటు ఆర్ఎండ్బి మినిస్టర్ గారు కానీ ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ ఒక్క పెండింగ్ పని లేకుండా కంప్లీట్ చేయాల్సిందిగా కంప్లీట్ చేస్తారన్న నమ్మకం ఉంది. ఈ ప్రజా ప్రభుత్వంలో ఇక ప్రజల కష్టాలు పోవాలని మనసారా కోరుకుంటా ఉన్నాం. అలాగే సార్, విలేకరు మిత్రులు చాలా మంది వచ్చారు. జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాల అంశం పెండింగ్ ఉంది, తమ దృష్టికి తీసుకొస్తున్నాం చూడండి సార్.
ఈరోజు నాగార్జున సాగర్ నీటి విడుదల సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు. వేదిక పైన ఉన్నటువంటి ఇద్దరు మంత్రులకు, అదేవిధంగా మా గురువులు పెద్దలు జానారెడ్డి గారికి, మరి ఇరిగేషన్ శాఖ మంత్రులు మొట్టమొదటిసారిగా నాగార్జున సాగర్ నీటి విడుదల చేసిన సందర్భంగా వారికి ఈ ప్రజల తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మేమేం చెప్పాల్సిన అవసరం లేదు. మా రెండు project SLBC tunnel, Dindi lift irrigation, దాంతో పాటుగా నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి మిగతా లిఫ్టులన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పి గౌరవ మంత్రి గారు అనేక సందర్భాలు చెప్పినారు. ఇప్పుడు కూడా చెప్పినందుకు వారికి నా హృదయపూర్వమైనటువంటి నా తరఫున, మా ప్రజల తరఫున ధన్యవాదాలు పూర్తి.
నీరు విడుదల సమయంలో మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, బాలు నాయక్ గారు, మల్లన్న గారు, వేదిక మీద ఉన్న కలెక్టర్ గారు, అందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు. మా రైతుల తరఫున, miryalaguda ప్రజలు, miryalaguda రైతాంగం తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మంత్రివర్యులు దున్నపోతులు గండి, బొత్తలపాలెం లిఫ్ట్, వంట్రపోల్ లిఫ్ట్, తోపుచర్ల ఈ 4 లిఫ్ట్లు శాంక్షన్ చేసినందుకు ఈ వేదిక ద్వారా మా ప్రజల తరఫున, మా miryalaguda నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ thank you.
గౌరవ మిత్రులకు, అధికారులకు, కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులకు, రైతు సోదరులు అందరికీ నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
కొంచెం ముందుకు రమ్మా రాదు, ముందుకు రమ్మా రాదు, కొంచెం ముందుకు రమ్మను,
ఈ శుభ సమయంలో ఇవాళ రైతులందరూ
కొంచెం ముందుకు రమ్మను,
గత 2 మాసాల నుండి వేసిన పంటలు మెట్ట పంటలు ఎండిపోవటం, లేక వరి పంటకు నారు పోసుకోవటం అనేటువంటి కష్టాలు మీ అందరికీ నీళ్ళు వదలటం సంతోషదాయకం.
ముందుకు రమ్మను.
అందుకు ఇచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియపరుస్తూ, నేను మీ అందరికీ చిరపరిచితుడిని, సుపరిచితునే కాదు, మీరు 17 సంవత్సరాలు ఈ కమాండింగ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి నేను చైర్మన్ గా, సుమారు 17 సంవత్సరాలు మంత్రిగా, 17 సంవత్సరాలు లెఫ్ట్ కెనాల్కు నేనే చైర్మన్. అందుకని ఆ విషయాలన్నీ నేను మీకు ఇప్పుడు చెప్పనవసరం లేదు. ఇప్పుడే మంత్రులన్నీ ప్రభుత్వం చేయదలుచుకున్నటువంటి ఈ జిల్లా యొక్క వాసులందరికీ అవసరమైనటువంటి ఈ సమస్యలను పరిష్కరించే విషయంలో తెలియజేసిన విషయం మీ అందరికీ. అందుకు ప్రజలందరి తరఫున నా మిత్రులు ఇద్దరిని కూడా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, నేను గతంలో ఇచ్చిన హామీలు ఏదైనా ఉన్నా లేక ఈ జిల్లాలో గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఉన్న వాటన్నింటినీ పూర్తి చేయించి ఈ ప్రజల యొక్క విశ్వాసాన్ని, అభిమానాన్ని చూరగొనాలని అవసరం ఈ ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ఈ జిల్లా ప్రతినిధి అయిన మీకు, బాధ్యులైన మంత్రులుగా మీకు ఉన్నదని ప్రజల తరఫున మీకు తెలియజేస్తూ, మీరు చెప్పినట్టుగా ఒక ఇరిగేషన్ మేము ఈ శాఖలోనే కాదు, అన్ని సమస్యల్ని నల్లగొండ జిల్లా వరకు మీరు ప్రత్యేకంగా చూస్తూ రాష్ట్రం మొత్తంగా కూడా అన్ని సమస్యలను పరిష్కరించే దాంట్లో అగ్రభాగాలు ఉండాలని ఆశిస్తున్నా. అందుకు అనుగుణంగా మీకు ఇవాళ ఈ రోజు చెప్పనవసరం లేదు, లేక ఎప్పటికప్పుడు మీరు అప్పుడప్పుడు సలహాలు అడుగుతూనే ఉన్నారు, అవసరమైనప్పుడల్లా మీకు తెలియజేస్తూనే ఉన్నారు. ఏదేమైనా పదే పదే ప్రజలందరి యొక్క బాధలను అర్థం చేసుకున్న ఎంతో కాలంగా మీరు ఈ సమస్యలను పరిష్కరించి నల్గొండ జిల్లా వారందరినీ ఏ విధంగా గౌరవించిందో అంతకంటే ఎక్కువ విశ్వాసాన్ని, ప్రేమను అందించి సమస్యలను పరిష్కరిస్తారని నేను ఆశిస్తున్నాను.
కాదు, అదే సరే, ఇన్ని ఇయర్స్ యానివర్సరీ అవన్నీ ఒక మాట, బట్ ఇవాళ వాటర్ రిలీజ్ చేయడము it is a good thing because last few years నుంచి Nagarjuna Sagar was not filling up. ఈసారి లక్కీలీ అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ట్ 3-4 డేస్లో ఇన్ఫ్లోస్ వచ్చి సర్ప్లస్ అవ్వలేదు, బట్ ఒక 3-4 డేస్లో సర్ప్లస్ అయిపోతుంది కంటిన్యూ అయితే. సో మంచిది, it is a good thing that we have release water. Left బ్యాంక్లో 5 lakh cusecs వరకు ఫ్లో ఉంది. Good, it is satisfied.
అంటే క్రస్ట్ గేట్స్ ఎప్పుడు లిఫ్ట్ చేసే అవకాశం ఉంటుంది? ఎప్పుడు?
అది ఇన్ఫ్లోస్ బట్టి ఉంటుంది. ఇన్ఫ్లోస్ ఒకవేళ
అంటే మీ ఎక్స్పెక్టేషన్స్?
ఏమో అంటే ఇన్ఫ్లోస్ ఇట్లాగే కంటిన్యూ అయితే ఒక 3-4 డేస్ లో దాటేస్తాము, but let's see.
అంటే ప్రిన్సిపల్ సెక్రటరీగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ని ఎట్లా చూస్తారు? ఎందుకంటే ఇది చాలా అంటే
It's one of the most prestigious projects in the country and బాగానే సస్టైన్ అవుతూ ఉంది. There are no major issues. కొంచెం last few years maintenance issues రావడం వల్ల ఓఎన్ఎం వర్క్స్ కొంచెం తగ్గినాయి. ఇవాళ పొద్దున ఈఎన్సిని asked him to inspect. So కొంచెం ఓఎన్ఎం వర్క్స్ ప్రాబ్లం ఉంది, బట్ ఇప్పుడు control of the dam also ఒక ఇష్యూ కాబట్టి కేంద్ర మంత్రికి రాద్దామని అనుకుంటున్నాం.
Permit us to permit our engineers to take up works అని. But the dam is good, dam is very good.